చేతబడి అనుమానం పెనుభూతంలా మారి రెండు నిండు ప్రాణాలను బలికొంది. తండ్రి మృతికి, భార్య, కుమారుడి అనారోగ్యానికి చేతబడే కారణమన్న అనుమానం జంట హత్యలకు పురిగొల్పింది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం బొల్లేపల్లికి చెందిన శివరాత్రి కుమారస్వామి తన ఇంటి సమీపంలో ఉన్న అలకుంట్ల కొమరయ్య కుటుంబ సభ్యులు చేతబడి చేస్తారని అనుమానం ఉంది. వారు చేతబడి చేయడం వల్లే తన తండ్రి ఎల్లయ్య మృతి చెందాడని, కుమారుడు మూర్ఛవ్యాధితో బాధపడుతున్నాడని, భార్య మానసికంగా అనారోగ్యానికి గురైందని, తన సోదరుడి భార్య పిడుగుపాటుకు గురైందని, గురై మృతి చెందిందని పగ పెంచుకున్నాడు. కుమారస్వామి ఇంట్లో ఎలాంటి సమస్యలు వచ్చినా అందుకు మీరే కారణమంటూ కుమరయ్య భార్య సమ్మక్క, కుమారుడు సమ్మయ్యను అనుమానిస్తూ వారిపై దాడులకు దిగేవాడు. ఐదు రోజుల క్రితం సమ్మయ్య ఆటో నడుపుతుండగా గ్రామంలో వెళ్తుండగా కుమారస్వామి ఎదురుగా వెళ్లి తన ఆటోతో ఢీకొట్టాడు. దీంతో తనను కుమారస్వామి నుంచి ప్రాణహాని ఉందంటూ గూడూరు ఠాణాలో సమ్మయ్య ఫిర్యాదు చేశాడు. పోలీసులు కుమారస్వామిని పిలిపించి మాట్లాడతామని చెప్పడంతో మంగళవారం కొమరయ్య, ఆయన భార్య సమ్మక్క, కుమారుడు సమ్మయ్య, కోడలు రజిత పోలీస్ స్టేషన్కు వెళ్లారు. కుమారస్వామి ఎంతసేపటికి రాకపోవడంతో వారు ఆటోలో ఇంటికి బయలుదేరారు. గూడూరులో దారి కాచిన కుమారస్వామి సమ్మయ్యను కొట్టాడు. పక్కనే ఉన్న కొమరయ్య తన కుమారుడిని కొట్టొద్దని దండం పెడుతుండగా అతడిపైన దాడి చేయడంతో చెయ్యి విరిగింది. దీంతో ఆ వృద్ధుడు స్పృహ తప్పి కింద పడ్డాడు. అనంతరం కుమారస్వామి సమ్మయ్యను, సమ్మక్కను ఇనుపరాడుతో కొట్టడంతో అక్కడికక్కడే వారు మృతి చెందారు. రజిత భయంతో ఆటో వెనుక దాక్కుంది. స్థానికులు నిందితుడిని పట్టుకుని స్తంభానికి కట్టి దేహ దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. చేతబడి అనేటువంటి ఒక అనుమానంతో రెండు ప్రాణాలను తీసుకున్నటువంటి ఈ కాలంలో కూడా ఇటువంటి మూఢనమ్మకాలతో ప్రజలు బాధపడుతున్నారు. మానవ హక్కుల సంఘాలు, తర్వాత ఈ సంఘాలు ఉంటాయి కదా, అవన్నీ ఇటువంటి వాటిపైన కొట్లాడాలి. ఏదో గుడికి పోతే ఇది అవుతుందా అది అవుతుందా అని కాదు, ఇవి వీళ్ళను ఎడ్యుకేట్ చేయాలి. వీళ్ళని ఎడ్యుకేట్ చేసి వీ ఇటువంటివి జరగకుండా చూసుకోవాలి.